Hello, hello, control room.
Hello.
Sir. ఇక్కడ ఒకేసారి ఇద్దరు నేరస్తులు పట్టుబడ్డారు సార్.
సరే సరే, మన టీం వచ్చే వరకు వాళ్ళని సేఫ్ ప్లేస్లో ఉంచు.
ఇక్కడ ఒక పాడుబడ్డ గెస్ట్ హౌస్ ఉంది సార్, అక్కడికి తీసుకొచ్చాను.
సరే సరే, వస్తున్నా.
హాయ్ బ్రో, నువ్వు కూడా దొరికిపోయావా?
అసలు ఎలా దొరికావు బ్రో? నీ పేరేంటి?
ఆగాగాగు, Hidma, Madivi Hidma, right? Jungle కా share. Nice to meet you, bro.
ఏ, कौन है रे तू? నీ పేరేమి?
మీ? ఓ బ్రో, నేను నీ లెక్కనే, ఎవరికి తెలియదు, ఇక నుంచి తెలుస్తుంది. రవి, ఇమ్మడి రవి, వెబ్ డిజైనర్.
ఏం చేసినావేమి?
Piracy bro.
ఓ, డీవీడీనా? తప్పు కాదా మరి?
నా వరకైతే కరెక్టే బ్రో. వందల కోట్లు పెట్టి సినిమా తీసి 500, 1000, 2000 రూపాయల టికెట్ రేట్ పెంచితే తప్పదు కదా మరి.
అలా అని వాళ్ళ కష్టాన్ని క్యాష్ చేసుకొని నువ్వు బాగుపడతావా?
నా వరకైతే కరెక్టే బ్రో, నీలా కాదులే.
నాలా అంటే?
ప్రజలను చూసుకోవడానికి పోలీసులు, గవర్నమెంట్ ఉన్నప్పుడు
మీరెందుకు అని నేను చెప్పనా? ప్రజలకు అందాల్సిన హక్కులు అందట్లేదు కాబట్టి. ఇద్దరు చేసింది సమాజ సేవే బ్రో.
ఇక్కడైతే మనం ఇప్పుడు ఉన్నాం. మా అడవిని, ఖనిజ సంపదని చాలా మంది దోచుకోవాలని చూస్తున్నారు. ఇంతటితో మన స్టోరీ ముగిసిందిగా.
ఇంతటితో మన స్టోరీ ముగిసిందనుకుంటున్నారు. మనం లేకపోయినా మన బాటను కొనసాగించడానికి మనలాంటి వాళ్ళు తయారవుతూనే ఉంటారు.